జర్నలిస్టులకు షాక్ ఇచ్చిన సీఎం రేవంత్ రెడ్డి ఏదైతే అందరికీ పట్టాలు ఇస్తాడో, భూములు ఉన్నాయి, ప్రతి ఒక్కరికి కూడా నివాస యోగ్యమైన భూములను ఇస్తా అన్నారు. దానికి మొదటి విడతగా కొందరికి ఇవ్వడం జరిగింది. ఇంకా చాలామంది జర్నలిస్టులు ఉన్నారు, వాళ్ళందరికీ రెండో విడత ఇస్తా అంటే కొన్ని ఇచ్చినా అయిపోయింది రెండో విడత. జనరల్గా ఏం చేస్తారంటే ఎవరైనా కానీ ఇప్పుడు కొన్ని ఇచ్చినా మళ్ళీ వారంలో కొన్ని ఇస్తా అట్లా అంటారు తప్ప, కానీ మళ్ళీ అధికారానికి వచ్చిన తర్వాత ఇస్తా అంటే ఎవరైతే జర్నలిస్ట్ ఉన్నారో ప్రజలకు ప్రభుత్వానికి మధ్యవర్తిత్వం వహించేదే వాళ్ళు, ప్రజా సమస్యలు మొత్తం విన్నవించేది వాళ్ళు, ప్రభుత్వం చేసే మంచిని చెప్పేదే వాళ్ళు. మరి వాళ్ళకే నీడ లేకుండా పోతే మళ్ళీ ఇస్తా మళ్ళీ ఇస్తా అంటే గత ప్రభుత్వాలు చేసిందే మళ్ళీ మీరు చేయడం వల్ల ఏం ఉపయోగం ఉంది? ఎంతో కష్టపడి తెచ్చుకున్నారు, మరి వాళ్ళకే న్యాయం జరిగినప్పుడు మిగతా వాళ్ళకి ఎట్లా న్యాయం జరుగుతుంది? కాబట్టి ఇప్పటికైనా అంటే జర్నలిస్టులు అన్నది ఎట్లా అంటే మరీ పట్టి కరివేపాకు లెక్క అయిపోయింది. కూర వండుకున్నంత వాడుకున్నారు, తర్వాత తీసి పక్క పడేసారు. జర్నలిస్టులు కరివేపాకు కంటే సమానం అయిపోయింది. కాబట్టి ఇప్పటికైనా గౌరవ ముఖ్యమంత్రి ఆలోచించి జర్నలిస్టులు అందరికీ కూడా న్యాయమైన కోరిక ఏదైతే ఉందో వాళ్ళందరికీ కూడా పట్టాలు ఇచ్చి వాళ్ళ ఒక స్థిర నివాసం ఏర్పాటు చేసే దిశగా ప్రయత్నం చేయాల్సిన అవసరం ఎంతైనా ఉంది. అలా కాకుండా నేను మళ్ళీ నెక్స్ట్ వచ్చే గవర్నమెంట్లో మళ్ళీ ఇస్తా అంటే అప్పటి వరకు వీళ్ళ పరిస్థితి ఏంది? గతంలో అది జరిగిందని వాళ్ళని జరిపేసి ఈ పరిస్థితి ఈరోజు మీరు మళ్ళీ కూర్చోబెట్టారు. మీరు మళ్ళీ మోచేయి బెల్లం పెట్టేసేసి చూద్దాంలే అనేటప్పటికంటే కష్టమవుతుంది. కాబట్టి ఇప్పటికైనా సౌహృదత అర్థం చేసుకొని ప్రతి జర్నలిస్ట్కి ఎవరైతే ఉన్నారో వాళ్ళు ఖచ్చితంగా వాళ్ళ నివాస యోగ్యమైన పట్టాలన్నీ ఇచ్చేసి వాళ్ళందరూ ఒక ఇంటి వాళ్ళని చేసే దిశగా ప్రయత్నం చేస్తేనే వాళ్ళందరూ కూడా సంతోషపడతారు. ఎందుకంటే గతం చేసి మీరు చేసినట్టయితే మీకు వాళ్ళకి తేడా ఏం లేకుండా పోయింది. కాబట్టి జర్నలిస్టులు అంటే పట్టి లేదా ఏదో కొందరికి ఇచ్చేసి తూతు మంత్రానికి ఇచ్చేసేసి మొత్తం అందరికి ఇచ్చేసామని చెప్పి చెప్తే దీంట్లో ఎవరికి అంటే జర్నలిస్టులు కూడా ఏం చేస్తారు? వాళ్ళు ఏం చేయలేరు కదా, పత్రిక పట్టుకొని రాసుకుంటారు కదా, పెన్ను పేపర్ వాళ్ళది కాబట్టి ఏం చేయలేరు అనుకుంటున్నా. ఎందుకంటే గతంలో మీరు కూడా ఒక జర్నలిస్టే, జర్నలిస్టులు బాధలు సాధక బాధకాలు ఏదైతుందో మీకు తెలుసు. కాబట్టి ఒక జర్నలిస్ట్గా మీరు ఒక్కసారి ఆలోచించండి, గతంలో మీకున్న ఎదుర్కొన్న సమస్యలు ఏమున్నాయి, మీరు అప్పుడు ఏ విధంగా ఉన్నది అన్నది ఒక జర్నలిస్ట్గా మీరు ఆలోచించినైతే ఇప్పుడున్న జర్నలిస్టుల వ్యతలు బాధలు వాళ్ళకున్న కష్టాలు ఏదైతున్నాయో మీకు తెలుస్తుంది. కాబట్టి వాళ్ళు ఏం అడుగుతలేరు మిమ్మల్ని. ఖాళీ స్థలం అడిగిండ్రు, ఆ స్థలం ఇచ్చినట్టయితే ప్రతి ఒక్కరు అంటున్నాం కదా, ఎవరైతే గృహాలు లేవో వాళ్ళందరికీ మనం లోన్ ఇస్తా అంటున్నాము, స్థలం ఉన్నట్టయితే లోన్ ఇస్తా అంటున్నాం. వీళ్ళ స్థలమే లేదు వీళ్ళకు. కాబట్టి మీరు స్థలం అన్నది ఇచ్చినట్టు ఇచ్చి మీరు లోన్ కూడా ఇచ్చినట్టయితే వీళ్ళందరూ జర్నలిస్టుల గుండెల్లో ఎప్పుడు కూడా స్థిరస్థాయిగా ఉండిపోతారు. ప్రభుత్వం కంటే ముందు ఇచ్చింది ఎవరు అనేది ఏ రకం ఉంటుంది. కాబట్టి రేవంత్ రెడ్డి అంటే మా ఒక జర్నలిస్ట్గా మిత్రుడు, మమ్మల్ని అందుకు ఆదుకున్నాడు, మా గురించి కూడా ఆలోచించిండు. అంటే జర్నలిస్టు ముఖ్యమంత్రి అయినా కానీ జర్నలిస్టులను కూడా ఆదుకున్నాడు అంటే ఒక జర్నలిస్ట్గా ఎప్పుడైతే గతంలో ఉన్న జర్నలిస్టు మేల్కొనడం అనే ఒక దీంట్లో వస్తారు. కాబట్టి ఇప్పటికైనా మీరు ముఖ్యమంత్రి హోదాలో ఉన్నారు, దాంతోపాటు ఒక జర్నలిస్ట్గా ఏ బాధలు ఉన్నాయో మీరు ఆలోచి ఆలోచించినట్టయితే ఈ చిన్న కోరికని పెద్ద కోరిక అడుగుతలేరు కదా వాళ్ళు. కాబట్టి గతంలో చేసిన తప్పిదాలు మళ్ళీ మీరు కూడా చేసినట్టయితే మరి పరిస్థితి ఏ విధంగా ఉంటుంది అనేది, ఎందుకంటే గతంలో జరిగింది పదిహేను పరిపాలన చూసినాం, తెలంగాణ వస్తే మాకు అందరికీ న్యాయం జరుగుతుంది అనుకున్నాం. ఉమ్మడి ఆంధ్రాలో ఉన్నప్పుడు, ఆంధ్రప్రదేశ్ ఉన్నప్పుడు అక్రిడేషన్ కార్డులు కానివ్వండి, మిగతా జర్నలిస్ట్ అనే సౌకర్యాలు ఉన్నాయి. తెలంగాణ వచ్చిన తర్వాత ఇంకా సౌకర్యాలు మెరుగైతే అనుకున్నాం, వచ్చిన తర్వాత మొత్తం అన్ని కట్ చేసేసిండు.
వాళ్ళు కట్ చేసారు కాబట్టి జర్నలిస్టులు కూడా కట్ చేసారు. ఎవరెవరు ఎక్కడ కూర్చోబెట్టి అక్కడ కూర్చోబెట్టేశారు. మీరు చేసే మంచి ఏదైతుందో జర్నలిస్టులే పబ్లిక్ తెలపాల్సి ఉంటుంది. మరి మీరు జర్నలిస్టులకే ఆదుకోకపోతే మిగతా పరిస్థితి ఏంది? ప్రభుత్వానికి ప్రజలకు వారేదే జర్నలిస్టులు. మరి వాళ్ళనే ఎండబెట్టేసేసి చూద్దాం, ఈ సంవత్సరం ఏదో కొన్ని వన్ పర్సెంట్ ఇచ్చేసినాం, మిగతా నైంటీ పర్సెంట్ మళ్ళీ ఇచ్చేస్తా, ఇదంటే ఇప్పుడు కష్టమవుతుంది. కాబట్టి ఎవరికి న్యాయం చేసినట్టు ఏదో తూతమంత్రంగా చూపించుకోవడానికి గతంలో చేసిన ప్రభుత్వ పొరపాటే మళ్ళీ మీరు చేస్తున్నారు. కాబట్టి ఇప్పటికైనా జర్నలిస్టుల బాధలు అర్థం చేసుకొని పూర్తి స్థాయిలో ఇప్పుడే మీరే, ఎందుకంటే ఒక జర్నలిస్ట్గా మీరు ఆలోచన చేసి పూర్తి స్థాయిలో అందరికీ ఇచ్చినట్టయితే పట్టాలు అయితే ఇస్తే చాలా సంతోషపడతారు. వాళ్ళు కూడా అనుకుంటారు జర్నలిస్ట్ ఒక జర్నలిస్ట్గా మంచి ఆలోచన చేసి గౌరవ ముఖ్యమంత్రి మంచి నిర్ణయం తీసుకున్నారు కాబట్టి అని చెప్పేసి చెప్పడం జరుగుతుంది. కాబట్టి వీళ్ళ బాధలు అర్థం చేసుకొని ఇప్పటికైనా మీరు స్పందించండి. ప్రతి ఒక్కరికి జర్నలిస్ట్కి ఎవరైతే ఉన్నదో వాళ్ళందరికీ కూడా నివాస యోగ్యమైన స్థలాలు కేటాయించి వాళ్ళకు పట్టాలు కూడా ఇవ్వాల్సిన అవసరం ఎంతైనా ఉంది.
మీడియా మిత్రులారా, మీరు కూడా మీ బాధ్యత నెరవేర్చండి. మీ ఇండ్ల పట్టాలు కూడా ఎన్ని రోజులు పెండింగ్ ఉండే? కంబైన్డ్ స్టేట్ నుంచి ప్రత్యేక తెలంగాణ పదేళ్ళు కూడా ఉద్యమాలు పాల్గొన్నారు, రాలే కదా. ఇంకా రెండో విడత, మొదటి విడత అయితే క్లియర్ చేసాం కదా, రెండో విడతకు మీరు సహకరించాలి. రెండోసారి ప్రభుత్వం రాగానే మీ సమస్యని పరిష్కరిస్తాం. ఎందుకంటే మీకు కూడా సోషల్ రెస్పాన్సిబిలిటీ ఉండాలి కదా.